అందరికీ నమస్కారం అండి. Welcome to kalavakollu talks. ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుందని నాకైతే అనిపిస్తుంది. ఏంటంటే ఆ నిర్ణయం, ప్రభుత్వ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో TIFFA Scan యంత్రాలను ప్రవేశపెట్టడం. అసలు ఏంటి TIFFA Scan యంత్రాలు అంటే ఒక్కసారి దాని గురించి పక్కన పెడితే ఈ TIFFA Scan ఎందుకు, ఏమిటి, ఎలా అనేది చూద్దాం. గర్భిణీ స్త్రీ ఎవరైతే ఉన్నారో మూడో నెల నుంచి ఆరో నెల వచ్చిన తర్వాత తన లోపల ఉన్నటువంటి బేబీ బిడ్డ పరిస్థితి, బిడ్డకి మూత్రపిండాలు సరిగా ఎదిగిన వచ్చినాయా లేదా, ముఖం సరిగా తయారవుతుందా లేదా, లోపల మెదడు తయారవుతుందా లేదా, గుండె సరిగా తయారవుతుందా లేదా అని చెప్పి కొంచెం ఆందోళన చెందుతూ ఉంటారు. అంటే బేబీ ఫీటల్ ఏదైతే ఉందో అది ఫీటల్ డెవలప్మెంట్ గ్రోత్ పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది ఈ గర్భిణీ స్త్రీ కొంచెం ఆందోళన చెందుతూ ఉంటుంది. ఈ ఆందోళన చెందకుండా ఆ బేబీ ఫీటల్ గ్రోత్ ఎలా ఉందని చెప్పడానికి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వారాల మధ్యలో, అంటే సుమారుగా ఐదు ఆరు నెలల్లో, ఐదో నెల కానీ ఆరో నెల కానీ ఈ గర్భిణీ స్త్రీ ఖచ్చితంగా ఈ TIFFA Scan అనేది కంపల్సరీ చేయించుకోవాలి. ఈ TIFFA Scan చేయించుకోవడం వల్ల లోపల బేబీ గ్రోత్, బిడ్డ ఎదుగుదల పరిస్థితి ఏంటి, అవయవాలన్నీ స్పష్టంగా ఎదుగుతున్నాయి వస్తున్నాయా లేదా అని చెప్పి ఈ టిఫా స్కాన్లో తెలుస్తుంది. ఈ టిఫా స్కాను బయట ప్రైవేట్ హాస్పిటల్లో మనం చేయించుకోవాలంటే సుమారు ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మరి పేద కుటుంబాలు ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఖర్చు పెట్టడానికి ముందుకు రావడం చాలా చాలా కష్టం. దీనికి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా సరైనటువంటి ఆలోచన చేసి ఈ TIFFA Scan యంత్రాలని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రవేశపెట్టింది. దీనివల్ల లక్షలాది మంది గర్భిణీ స్త్రీలకి ఎంతో ఉపయోగం అన్నమాట. సో ఇది ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో స్కాన్ తీపించుకోవచ్చు. వాళ్ళ బిడ్డ యొక్క ఎదుగుదల ఎంత ఉంది అని చెప్పి, వాళ్ళకి ఎలా జరుగుతుందని చెప్పి వాళ్ళంతటికి వాళ్ళు తెలుసుకోవచ్చు. దీని ద్వారా తల్లి మరణాలు తగ్గుతాయి, శిశు మరణాలు తగ్గుతాయి, లేదా శిశు గ్రోత్ ఏమన్నా కొంచెం చేంజెస్ ఏమన్నా అంటే అంటే అవకా అంటే గ్రోత్ డెవలప్మెంట్ అవ్వకపోయినా ఇమీడియట్గా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఇమీడియట్గా తీసుకోవచ్చు, ఆరోగ్య భద్రతలు తీసుకోవచ్చు. సో ఇది ఈ రకంగా ఇన్ని అవకాశాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ గర్భిణీ స్త్రీలకు అందించింది. ఇది నిజంగా స్వాగతించాల్సినటువంటి విషయం. అయితే ముందుగా జిల్లా ఆసుపత్రుల్లో ఈ ఏదైతే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులు ఏవై ఏవైతే ఉన్నాయో ఈ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ TIFFA Scan యంత్రాలని ప్రవేశపెట్టడం జరిగింది. అవి అందుబాటులోకి తేవడం కూడా జరిగింది. అయితే గర్భిణీ స్త్రీలు ఇప్పుడు జిల్లా ఆసుపత్రిలోనే కాకుండా ప్రతి ప్ర ప్రతి ప్రభుత్వ ఆసుపత్రుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి తెచ్చే విధంగా చూడాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఇదైతే నాకైతే స్వాగతించాల్సినటువంటి విషయం అనిపించింది. ఈ విషయం గురించి మీ మీ అభిప్రాయం ఏంటి? నా కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.